హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పువ్వులు మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, గొబ్బి పువ్వులు. కొన్ని ప్రాంతాల్లో వీటిని ముల్లగోరింటా అని పిలుస్తారు. తర్వాత దీన్ని దివ్య పుష్పం, బంగారు పుష్పం అని కూడా అంటారండి. బంగారు వర్ణంలో ఉండడం వల్ల దీనికి బంగారు పుష్పం అని పేరు వచ్చింది. కార్తీక మాసంలో shiva కి ఈ పూలతో ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారండి. ఇవి కార్తీక మాసం ముందు ప్రారంభమయ్యి ఆ తర్వాత కార్తీక మాసం అయిన తర్వాత కూడా ఈ పువ్వులు అనేవి మనకి పూస్తూ ఉంటాయి. ఈ గొబ్బి పూలను బంగారు పుష్పాలతో సమానంగా భావిస్తారు. కార్తీక మాసంలో శివపార్వతులకు ఈ పూలను సమర్పిస్తే బంగారు పువ్వులు సమర్పించినట్టేనండి. ఏ విధంగా అయితే shiva ని మనం ఈ బంగారు పుష్పాలతో పూజ చేస్తామో, కార్తీక మాసంలో విష్ణుమూర్తిని కూడా ఈ పూలతో ఎక్కువగా పూజ చేస్తారండి. కార్తీక మాసంలో నాగుల చవితి నాడు నాగేంద్రునికి ఈ పూలతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఇది వరకు రోజుల్లో ఎక్కువగా ఈ పూలు